వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం కావాలి అని అంటే ఖచ్చితంగా మీరు స్వర్ణగిరి టెంపుల్కు వెళ్ళిరండి. ఇక్కడ ముఖద్వారంలోనే మనకి శ్రీవారి పాదాలు కనిపిస్తాయి. ఈ పాదాల మీద చాలామంది కాయిన్స్ నిలబెడుతున్నారు, ఎందుకంటే వారి యొక్క కోరికలు నెరవేరాలని చెప్పేసి. ఇది ఎక్కడ ఉంది అని అంటే యాదగిరి గుట్టకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క టెంపుల్ మెయిన్ రోడ్డు పైన ఉందన్నమాట స్వర్ణగిరి. మీరు ఆన్లైన్లో చూస్తే ఈ యొక్క మ్యాప్ కూడా మీకు కనపడుతూ ఉంది, వెళ్ళి రావచ్చు. ఇక్కడికి వెళ్ళిన తర్వాతకి గుడి ప్రదేశం మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. శ్రీ ఆంజనేయ వారి స్వామి యొక్క విగ్రహం చాలా పెద్దది ఉంది. అలానే లోపలికి వెళ్ళిన తర్వాతకి ఒక కొలను మధ్యలో విష్ణుమూర్తి పడుకొని ఉంటాడు. అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఇంకా ఆ వెంకటేశ్వరుని దర్శన భాగ్యం ఎలా ఉందనంటే ఇక్కడ చంద్రుల్లా అందంగా ఉంది. మీరు కూడా వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది.